ప్రైస్ ది లార్డ్. త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఆరోహణ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మే ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఆరోహణ పండుగకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము యాభై యాభై ఒకటి వచనములు. ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. ఆమేన్. ఆయన బెతేనియా వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు జననము వాస్తవమైన చరిత్ర ఘట్టం. అలాగే ఆయన శిలువ మరణము పొంది సమాధిలో నుండి మూడవ నాడు లేచుట, మరణమును ఓడించుట కూడా అంతే యథార్థమై సంఘటనలై ఉన్నవి. ఆయన లేచిన తరువాత శిష్యులతో నలభై రోజులు రొట్టె విరుచుట ఎందును, బోధించుట ఎందును, పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించుట ఎందును, హెచ్చరిక ఎందును దేవుని యొక్క సంకల్పం నెరవేర్చడానికి ప్రపంచ నలుమూలలకు వెళ్ళి సువార్తను ప్రకటించమని, అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు చేయవలెనని ఆయన ఆజ్ఞాపించి ఉన్నారు. ఆ తరువాత తండ్రి తన కుమారుడును తన కుడి పార్శ్వమున కూర్చుండుటకై సజీవులుగా వెళ్ళుటకు ఒలీవల కొండపై నుంచి తన శిష్యులు వెంటరాగా వారిని సాక్షాత్తమైన వారి కన్నుల ఎదుట చేతులెత్తి ఆశీర్వదించుచు పరలోకమునకు కొనిపోబడును. శిష్యుల నుండి ప్రత్యేకింపబడి యేసు ప్రభువు వారి కనుల ఎదుటనే వారి వద్ద నుండే సజీవులుగా ఆరోహణము చేసి దేవుడు తన కుమారుని పట్ల అద్భుత కార్యములు చూపెను. ఆరోహణము అవడం చూచిన శిష్యులు నమస్కారములు చేస్తూ ఉండిపోయిరి. అయితే వారి వెంట ఉండిన దూతలు, ఆశ్చర్యపడుకుడి, ఆయన ఏ విధముగా వెళ్ళునో ఆ విధముగా మరలా వచ్చునని వారికి శుభవార్త వినిపింపచేసెను. కావున మనము ఆరోహణ పండుగ దీవెనలు పొంది నిమిత్తము ఆయన చేతులెత్తి దీవించిన ఆశీర్వాదములను మన ఎల్లరిపై వర్షింపచేసుకునే విధముగా నిరంతరం ఆయన సముఖమున ఆయన దేవాలయంలో కృతజ్ఞతా వందనములు చెల్లిస్తూ ఆరోహణమైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం, ప్రార్థిద్దాం, దైవ దీవెనలు పొందుదాం. ఆమేన్. ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ప్రియ కుమారుని ప్రాణత్యాగమునకు అర్పించిన దేవానికి స్తోత్రములు. నీ కుమారుడు మాకై అర్పించిన త్యాగము నన్ను రక్షించినది, కాపాడినది. ఆయన పొందిన పునరుత్థానం దాని ఫలమును మాకెల్లరకు అనుగ్రహించుచున్న తండ్రి, నీకు ఆనందగానములను చెల్లిస్తున్నాం. దేవా, ఈ ఆరోహణ పండుగ దినమున ఆరోహణ ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి వర్ధిల్ల చేయండి. మేము నిరంతరం నీ రెండో రాకడను ధ్యానించుచు మేము నీ పరలోక రాజ్యమును అడుగుపెట్టి అంతస్తులో నిలుపుము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారములు కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరముగా నివసించగల ధన్యతలను ఇచ్చి అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ.
యేసుక్రీస్తు రెండవ రాకడలో పాలు పొందగల భాగ్యములతో తండ్రి తన కృపలను ఇచ్చి ఆరోహణ దీవెనలు మన అందరిపై కుమరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.